నమస్తే శిల్ప న్యూస్ కి స్వాగతం విజయం విద్యా సంస్థల సంస్థలమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు గొప్ప మహాలడ్ ప్రసాదం వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం వారి ప్రసాదం కాను పెడతా నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి తేజమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు అదే విధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే వారికే చెందుతుంది ఆ యొక్క మహాలడ్డు ప్రసాదం ను పది మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు దయచేసి పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు గారి పాట నాలుగు లక్షల ఇరవై గారి పాట నాలుగు లక్షల ఇరవై ಅಂದರೆ ನೀವು ಪಾಠ ಪಾಡುಗೆ ಪಟದಾರು ಅಂದ್ರೆ ಧನ್ಯವಾದ ಮಾಲೆ ಎಲ್ಲ ಮಾಲಿ ಮಾಲ ಲಡ್ಡು ಪೈನ್ ಪಟ್ಟಾಲ ಮನೆ ಲಡ್ಡು